చదువుకుంటా నేను కూడా ఓపుకున్నంతకాలం వ్యాపారం చేసి సంపాదించాలి తప్ప వెనక్కి వెళ్ళే ప్రసక్తి లేదు. ఈ పార్టీ కోసం ఉన్న సమ్మెస్ అయినా సరే పార్టీ నిలబెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నానని కూడా మీకు తెలియజేస్తున్నాను. మీరు చూశారు, మొన్న ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ వ్యక్తులు లైఫ్ అండ్ డెత్ కింద పోరాటం చేస్తా ఉన్నా జన సైనికులతో కలిపి నేను బూతుల్లోకి వెళ్ళి బూతులు పక్కన కూర్చుని ఫ్యాన్కి ఏమంటే సిగ్గుపడకుండా నాయకుడు వచ్చి గొడవ పడిన సందర్భం మీ అందరికీ తెలుసు. ఎక్కడా కూడా జనసేన పార్టీ దగ్గర ఈ పప్పులు ఉడకలేదనే విషయం మీకు తెలుసు. మన అన్యాయాన్ని వ్యతిరేకిస్తాం తప్ప రౌడీజం మనం చెయ్యం. రౌడీజం మన ప్రవృత్తి కాదు. గడిచిన 5 సంవత్సరాల్లో ఏ ఒక్క వ్యక్తినైనా పురపాలక సంఘంలో ఇబ్బంది పెట్టిన ఆధారాలు ఉంటే చూపించండి. నాకున్న అధికారాన్ని ప్రజల కోసం వాడా, నా కుటుంబం కోసం వాడా. నా కుటుంబాన్ని నేను రోడ్డు మీద పెట్టాను. ఈరోజు ఎప్పుడూ నేను ఎలక్షన్కి ఆడలతో ప్రచారం చేయించకూడదు. ప్రజలకు సేవ చేయాలంటే వాళ్ళకు కూడా అవసరం కదా సేవ చేసే వ్యక్తులు. మనం ఎందుకు వీళ్ళందరినీ రోడ్ల మీదకి వెళ్ళి కాళ్ళు ఎలా పడాలని అనుకున్నాం. కానీ నాకంటే ముందు సోవాలమ్మ, ఈ అమ్మాయి చాలా మధ్యతరగతి కుటుంబం. ఈ అమ్మాయి రాత్రి 10:30 దాకా జన సైనికులతో కలిపి పనిచేసింది. అలాగే మరి పులిబేబీ గారు, అలాగే మూర్తి, మరి మా కౌన్సిలర్ అడపా జమున్ గారు, రాజేశ్వరి, అందరూ విక్రమ్ గాని అందరూ నాతో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇది నా ఎలక్షన్ అని నాతో పనిచేశారు. మా అడపాల నానుమూర్తి, మార్చెట్ అజయ్, ఏంటి పుల్లా బాబీ, సుబ్బు, శేషు, పవన్ బాలాజీ, మరి ఇంకా ఒక మనకి మీడియా కోఆపరేట్ చేయలేదు. ఒక కులానికి సంబంధించినటువంటి పరిపాలన జరుగుతుందనడానికి ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే చాలా కమ్మ రూల్కి వెళ్ళాం, జనసేన జెండా కట్టడానికి అవకాశమే లేదు, అక్కడ కాలు పెట్టే అవకాశం కూడా లేదు. చాలా రెడ్లు ఉండే ప్రాంతాలకు వెళ్ళాం, కనీసం దండం పెడితే దండం పెడతాం కాదు కదా, తలుపులు కిటికీలు వేసేసుకుని బయటకు కూడా మనం చూడలేదు. కానీ కాపులు ఎవరైనా నా కూడా తిరిగితే ఇది కాపుల పార్టీ అయినా దుర్మార్గం అనే రాజకీయం జరుగుతోంది ఇక్కడ. మీరు చెప్పండి, ఇక్కడ నా కాపులే ఉన్నారు, అన్ని కులాల్లో ఉన్నారు డయాస్ మీద. కానీ జనసేన పార్టీ కాపులు అన్న ఎదవకి నేను చెప్పదలుచుకున్నా, మీరు అంత దురదట్టి గోకేసుకుంటున్నారు. కాపులు ఇవాళ నా కుటుంబ సభ్యులు, నా మిత్రుడు ఎప్పటి నుంచో కలిసి పనిచేసాం, ఆయన నేను కేకలేదు. నాన్నమూర్తి, వీళ్ళ అబ్బాయి ఈడు, వీళ్ళందరూ వదిలేసి అందరి దగ్గరికి వెళ్ళి అమ్మ మన పార్టీ మనోళ్ళు నెగ్గించాలని చెప్పి మరి అందరినీ కూడా మోటివేట్ చేశారు. ఎవరు కులం? కరుణాయేశ్వరుడు నా కులమా? కాశీ నా కులమా? అయితే ఇక్కడ ఉన్న వ్యక్తులు ఎవరు కులం చెప్పండి అందరూ కూడా. కళింగ లక్ష్మణ్ వారు నా కులమా? మరి ఈ ముద్రను మనం తీసేయాల్సిన అవసరం ఉంది. మరి సత్యకృష్ణ చెప్తా ఉన్నాడు, ఎస్సీ పేటలోకి వెళ్తే మేము ఫ్యాన్ అని తిప్పుతా ఉన్నారు. చాలా దురదృష్టకరమైన విషయం. వాళ్ళందరికీ తెలియజేయాల్సిన అవసరం జనసేన బహుజన సమాజ్ పార్టీ కూడా ఉంది. ఎందుకంటే బైబిల్లో ఒక వాక్యం చెప్పున్నారు, ఎవరైతే అవినీతి పడిన రాజు లంచాలు తీసుకున్నటువంటి రాజు ఆ రాజ్యం పతనం అయిపోద్దని బైబిల్లో రాసింది. కానీ మరి ఈ క్రైస్తవులు ఎక్కడ కూడా, నేను అది కూడా చెప్పే చాలా మీటింగ్లో, ఎందుకు మీరు జగన్మోహన్ రెడ్డి ఓటేస్తా ఉన్నారు, మీకు చుట్టవా బంధువా, ఎందుకు వేస్తా ఉన్నారంటే దానికి సమాధానం లేదు. ఇవాళ కులాలని విడగొట్టిన పార్టీలు ఈ తెలుగుదేశం, ఈ వైఎస్ఆర్సీపీ కాదని అడుగుతాం, జనసేన పార్టీ కాదు. జనసేన పార్టీ కులాల కోసం అయితే ఈ కాన్స్టిట్యున్సీలో, ఈ జిల్లాలో 4 సీట్లు బీసీ కేటాయించింది. మరి ఉన్న పార్టీలు 1, 2 మించి మనం ఎక్కడ ఏమన్నా సందర్భాలు మీరు గమనించాలి కావాలంటే 1 లేకపోతే 2. సంఖ్యాపరంగా 60% ఉన్న బీసీలకి ఎక్కడ కూడా న్యాయం జరగకపోతే ఇవాళ జనసేన పార్టీ వాళ్ళని ఆదరిస్తే కొంతమంది లీడర్స్ వ్యతిరేకంగా ప్రచారం చేయడమే కాకుండా మనతో తిరిగి లీడర్స్ కూడా డిస్టర్బ్ చేసి ఎలక్షన్ అవని నీ సంగతి చూద్దామని నేను తెలియజేస్తా ఉన్నా. ఎలక్షన్ అయితే గెలిచినా ఉండే మేమే మీ సంగతి చూద్దాం సిద్ధంగా ఉన్నా కూడా తెలియజేస్తా. ఇవాళ జనబలం ఉన్నప్పుడు పోలీస్ కానీ యంత్రాంగం కానీ మనకు అక్కర్లా, మీరే మన బలం. పవన్ కళ్యాణ్ గారే మన బలం. ఆయన దయ వల్లే మనందరూ ఇక్కడ కూర్చొని ఇంతమంది మాట్లాడుకుంటూ ఉంటే నాకు ఉండి కుటుంబం కాదు, మీరే నా కుటుంబం ఈ రోజు. మరి ఇలాంటి కుటుంబాన్ని నేను పొందానంటే ఆస్తి ఎవరికి కావాలి? ఆస్తి మనం చనిపోతే ఇన్ని వేల మంది మన నాతో వస్తారు, ఆస్తి ఉంటే ఈ కుటుంబ సభ్యులు మాత్రం వస్తారు. ఏది గొప్ప మీరే తేల్చుకోండి. ఇవాళ శివరామారావు కుటుంబం కానీ వాళ్ళు ఎక్కడో పాపం ఆర్థికంగా ఎక్కడో ఇబ్బందులు ఉన్నా సరే ఫ్లైట్ టికెట్లు పెట్టుకుని వచ్చి ఇక్కడ ఓట్లేశారు. రంగబాబు అని ఒక నా మిత్రుడు ఉన్నాడు చౌదరిపేటలో, వాళ్ళ అబ్బాయి యూఎస్ నుంచి వచ్చి ఇవాళ తాడేపల్లిలో ఓటేశారు. ఎంత టికెట్లు అవుతాయి మీరు ఆలోచన చేయండి. ఎంతో మంది సెలవులు పెట్టారు, ఎంతో మంది. జనసేన పార్టీ అంటే అది కిక్కు. నిజంగా ఒకసారి పవన్ కళ్యాణ్ గారితో కనెక్ట్ అయితే మీరు ఎవరైనా మళ్ళీ వేరే పార్టీకి ఓటేయమని కానీ ఓటేసేవాడిని చాలా అసహించుకుంటాం మనం. ఏం ఆశించి మన దగ్గరికి వచ్చాడు ఆయన. ఆయన ఓటే అడిగాడు, మీ కుటుంబం.